టీజీటీ ఆస్పిరెంట్స్ అందరికీ ఒక ముఖ్య గమనిక. ఇప్పుడు నేను ఎల్బీ స్టేడియంలో మల్లయ్య భట్ గారి సార్తో ఒక్క 2 నిమిషాలు పర్సనల్గా మాట్లాడాను. సార్ ఒపీనియన్లో ఏమంటున్నారు అంటే, ప్రతి పోస్టు నింపడానికి ఒక నెల సమయం ఇస్తే అప్పుడు మనము బ్యాక్లాగ్ పోస్టు లేకుండా చూడొస్తుంది. ప్రజెంట్ అయితే అలాంటి సమయం లేదు. ఈ 29 లోపు డిఎల్, జేఎల్, టీజీటీ అన్నీ కూడా ఫైనల్ లిస్టులు ఇచ్చేస్తాము అన్నారు. ఇంకొక విషయం, మేము బ్యాక్లాగ్ లేకుండా చూడండి సార్ అని చెప్పేసి మేము ఒక బ్యాచ్ నుంచి అడిగాము. అడిగితే వారు చెప్పిన సమాధానం ఏంటంటే, బ్యాక్లాగ్ లేకుండా చూడాలి అంటే అది గవర్నమెంట్ నుంచి ఏదైనా ఆర్డర్ బోర్డుకు రావాలి అని చెప్పారు. సో మనం బోర్డును ప్రెషరైజ్ చేయడం కంటే కూడా గవర్నమెంట్ దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్తేనే టీజీటీలో అంటే ఇప్పుడు సెలెక్ట్ అయిన వాళ్ళ తర్వాత ఉన్నటువంటి వాళ్ళందరూ, పీజీటీలో తర్వాత వాళ్ళైనా మీరందరూ ఉద్యోగాలు పొందాలి అంటే ఖచ్చితంగా గవర్నమెంట్కి మీ సమస్య తెలవాలి, సీఎం రేవంత్ అన్నకు తెలవాలి. మీరు ఎక్కడికెక్కడ ఒక ఉధృతమైనటువంటి వాతావరణంలో మీరు ప్రయత్నిస్తేనే మీకు ఎవరు మా తర్వాత ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయి. తప్పకుండా ఈ 4-5 రోజుల్లోనే ఏదైనా చేయండి, సీఎం దాకా ఈ విషయాన్ని తీసుకెళ్ళండి. దయచేసి మీ జీవితాలను మీరే కాపాడుకోండి.